హాయ్ ఫ్రెండ్స్, నేను రెండు రోజులు అవుతుంది వీడియో పెట్టాక. ఎందుకంటే వీడియో తీద్దామన్న ఓపిక అయితే లేదు నాకు. జ్వరం వచ్చింది బాగా, పెదవులన్నీ ఎండకపోతున్నాయి. వన్ నాట్ ఫోర్ ఉంది నాకు జ్వరం అండి. ఎండలా తిరిగినందుకు ఇట్లా అయింది నాకు. ఎండలో మాత్రం తిరగకండి ఫ్రెండ్స్. నాకు చెప్ మీరు ఏమనుకుంటారో కానీ ఘోరంగా ఉంది నా పరిస్థితి. డాక్టర్ కూడా అన్నాడు, ఇంత జ్వరం ఉండొద్దమ్మా, అసలు చూయించుకోవాలా అన్నాడు. నేనైతే హాస్పిటల్కి వెళ్ళిన. నాకు లేస్తే కూడా కూర్చొని లేస్తే తిప్పినట్టు అవుతుంది. బీపీ తక్కువ ఉంది అనుకున్నా కానీ బీపీ మామూలుగానే ఉంది, నార్మల్గా. జ్వరం అయితే ఎక్కువ ఉంది, వన్ నాట్ ఫోర్ ఉంది జ్వరము. హండ్రెడ్ ఉంటేనే ఇంకా ఏం కాదు, హండ్రెడ్ ఉంటే ఏం కాదు అనుకుంటారు కదా. కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళ పొంటి నీళ్ళు వస్తున్నాయి నాకు. ఎండ దెబ్బ తాకింది నాకైతే. నేను తిరిగిన నాకు తెలుసు కాబట్టి నేను నేను పడుతున్న బాధ మీరు పడకండి. అవసరం ఉంటేనే, అత్యంత అవసరం ఉంటేనే మీరు వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండలు చాలా ఘోరంగా ఉంది, మన బాడీ తట్టుకోలేనంత హీట్ బాగా అయిపోతుంది. అందుకే హెల్త్ చూసుకోండి. నాకే ఇట్లా అయింది కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, మాకు తెలియదా అని అయితే అనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మాట్లాడితే కూడా నాకు చేతనైతే లేదు, అందుకే నేను వీడియో చేయట్లేదు. ఇంకా నిన్న ఈరోజు చూసి తగ్గినాక రేపు ఎల్లుండి అన్న నేను వీడియోలు కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.